Sir.
నా పేరు మాడుగుల కృష్ణమోహన్ అండి.
Yes sir.
పూర్తి పేరు మాడుగుల వెంకట కృష్ణమోహన్.
Light.
రచయిత, నటుడు, నిర్వాహకుడు, దర్శకుడు, సంస్థ వ్యవస్థాపకుడు, నేనే కార్యదర్శి. నాటకాలు వేస్తూ ఉంటాను. వరంగల్ మోహన్ అని కానీ సుప్రభాత మోహన్ అని కానీ పిలుస్తారు. ఈ సుప్రభాతం నాలుగు దశాబ్దాల నుంచి వేస్తున్నాను. ఇవాళ పన్నెండు వందల ముప్పై ప్రదర్శన. నేను ఒక్కనే పన్నెండు వందల ముప్పై ప్రదర్శన, మిగతా మారుతుంటూ వస్తుంటారు. అది సంగతి. సందేశాన్ని ప్రతి యుగంలో చెడు ఉంటుంది. ఆ చెడుని చంపడానికి సుప్రభాతం. త్రేతాయుగంలో రావణాసురుడు, ద్వాపరయుగంలో కంసుడు, ఈ యుగంలో ప్రచారం చేసేవాడు దుర్మార్గుడు. పత్రికా రంగం గురించి రాశాను సార్. నాటి చూస్తే బాగుండేది. మీరు బిజీ మనుషులు, మీకు దండం పెట్టాలి. మీరు సార్కి తెలుసు నా గురించి.
సార్, ఈ రవి ఆర్ట్స్ అసోసియేషన్ ద్వారా ఇది ఎన్నో ప్రోగ్రాము?
ఇది పన్నెండు వందల ముప్పై ప్రోగ్రాం సార్. మా నాన్నగారు ఎంఎస్ మూర్తిగా స్థాపించారు నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో మౌలాలి కోర్సులో.
Okay
We are railway employees అండి.
ఓకే.
ఏదో పుస్తకావిష్కరణ చేశారు.
I I'm not railway employee.
ఏం పుస్తకం సార్ అది? దేని మీద పుస్తకావిష్కరణ అన్న?
పుస్తకం శివ సంకల్పం
శివసంకల్పం వస్తుంది. శివుడు, నేను శివభక్తుడు సార్.
మహోత్సవం.
ఓకే.
కార్తీక మాసంలో పూజలు చేస్తూ ఉంటారు. నేను శివభక్తుడు.
అదే రాబోయేది కార్తీక మాసం కూడా.
రాబోయే కదా నలభై ఏళ్ళ బట్టి చేస్తున్నారు.
అబ్బా!
ఫార్టీ ఇయర్స్ కేసరిగుట్లు నా పేరు చెప్తారు అందరూ.
ఓకే. ఓకే.
సార్, ఈరోజు ఎంతమంది గెస్టులు పార్టిసిపేట్ చేయడం జరిగింది?
డి విజయభాస్కర్ గారు ముఖ్య అతిథి, సభాధ్యక్షుడేమో శంకర్ నారాయణ, ఆత్మీయ అతిథులేమో కోట శంకర్రావు గారు, మన శ్రీశైలం అన్న భగవద్గీత ప్రవచకులు, నా ఆత్మీయ మిత్రుడు.
ఓకే. ఎస్
వారు నాకు రెండు వేల రూపాయలు ఆర్థిక వారు నాకు రెండు వేల రూపాయలు ఉండండి వారు నాకు రెండు వేల రూపాయలు ఆర్థిక సాయం చేశారు.
ఆయన ఇప్పుడు దాకా చిత్రం ప్రదర్శించారు. రైట్.
శివుడు పంపించినట్టే మొత్తం సామాన్లు ఇచ్చారు.
ఓకే.
అది పరిస్థితి.
సార్, ఆ పుస్తకంలో ఎలాంటి సందేశం ఉండ ఉంటుంది?
దేవుడి సందేశం, దేవుడు ఓ నమశివాయ అంటే మంచిగా ఉండాలనే కదా సందేశం.
Yes sir.
దేవుడిది, దేవుడికి మనం ఏం చెప్తాం సందేశం? Do good and do good and be do.
అంటే ప్రతి ప్రతి ఏటా తీస్తుంటారు సార్ పుస్తకం?
ప్రతి సంవత్సరం కాదు, ఒక దాతగారు చేశారు. ఇది మూడు వేల రూపాయల కాపీలు. ఆయన పేరు ఎం ప్రసాద్ గారు, వారి ఆధ్వర్యంలో చేశారు. ఈ మిత్రుడు కోవిడ్ సత్యనారాయణ ఆత్మీయుడు, నాటకరంగంలో ఇతను ఆర్టిస్ట్ కాదు, ఆర్టిస్ట్ ఫోజు కొడతారని చెప్పి మానేసి ఒక మంచి పాత్ర విధా చేయించాను. చాలా బాగా చేస్తాడు.
సార్, రవి ఆర్ట్స్ అసోసియేషన్ ద్వారా ఇంకా రాబోయే రోజుల్లో ఎలాంటి కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు?
రాబోయే కార్యక్రమాలు ఏముండవు సార్. ఐదు నాటకాలు రాశాను.
ఓకే
ప్రేమకు పరాకాష్ట, తాళెందుకు ఎగతాళిక, ప్రాణవిత్తమాన భంగమందు, జానడు పుట్ట కోసం, స్నేహమైన శాశ్వతం, తాళెందుకు ఎగతాళిక, ప్రాణవిత్తమాన భంగమందు, రాధమ్మ కాపురం, అరుణోదయం, ఇలా చాలా రాశాను.
ఓకే.
రేడియో స్టేషన్లోనే బీహే ఆర్టిస్ట్ని. దో ఈశ్వరుడు తింటారా అన్న ప్రాణవిత్తమానం ఒకటేరా.
ఈ స్వీట్ తింటారా కూడా రెండు.
సార్, మీ గార్ధబాండం.
గార్ధబాండం నేను నూట పదహారు సార్లు వేశాను.
ఎస్, అవును
తనికెళ్ళ పరిధి నాటకం అది. అది నూట పదహారు సార్లు వేశాను.
అవును సార్.
ఆయన నేను సమకాలీకులమే. నాకు అలా బతకడం చేత కాదు, ఎలా బతకడం తెలుసు. ఎవరిని దేహి అనలేను, అనలేను కూడా. ఆయన నేనేమంటలేదు. సినిమా వాళ్ళందరూ కాంప్రమైజ్ పీపుల్ అని నా ఉద్దేశం. Not only him, everybody compromise, not compromise.
Sir, మీ అభిమానులకి వీళ్ళందరికీ ఈ పుస్తకం ఎక్కడ అందుబాటులో ఉంటుంది కొనడానికి?
నా number nine two four seven one
Yes
ఒక్క నిమిషం.
zero two five six nine.
yes okay okay.
కార్తీక మాసంలో వెయ్యి పుస్తకాలు దానం చేస్తాను ఉచితంగా, అమ్మడం కాదు ఉచితంగా.
Right
Yes sir, next ఇంకా ఎప్పుడు అనుకున్న program next?
నేను రెగ్యులర్ ప్రజల వద్దకు పాలన ప్రతి
చేస్తా, ప్రతి చేస్తూనే ఉంటారు.
Okay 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 okay
ఎక్కడంటే అక్కడ చేస్తుంటాం.
ఎక్కడ పదివేలు ఇస్తే నాటకం సార్. గుడి బడి దేవాలయం ఇది మామిడి కృష్ణ గారి సౌజన్యంతో చేసాం సార్.
చేశారు.
తెలంగాణ భాషా సౌజన్యంతో చేసాం. వారు హాల్ ఇచ్చారు కాబట్టి అంత కష్టపడ్డా.
ఇంతమంది గెస్ట్లు వచ్చి ఆశీర్వదించి మీ ప్రోగ్రామ్ని సక్సెస్ చేశారు.
అందరు గెస్టులు, పాంప్లెట్లు గెస్టులు అందరూ వచ్చారు sir.
Yes sir, yes sir,
పిలిచిన వాళ్ళంతా వచ్చారు.
Telangana government, Andhra government ఇద్దరు సహకరించారు.
Very good,
ఆయన డి విజయభాస్కర్ గారు ఆంధ్రలో సహకరించారు, ఇక్కడ వీరు మామిడి కృష్ణ వీరు సహకరించారు. మామిడి కృష్ణ మా జీవితం సార్, ఆయన బాగా అందిస్తాడు సార్. నాకైతే మంచి సాయం చేస్తుంటాడు ఆయన.
thank you.
thank you sir.
right
Yes yes
ఎలా ఎలా చెప్తే అలా చేస్తుంటాను నేను.
yes
చాలా మంచి మనిషి, మనసు మాత్రం చాలా మెత్తటిది.
yes sir,
ఎలా చెప్తే అలా.
okay, thank you sir.
ఏం ఏం చెప్పలేను ఇంకా
లేదు, మీ మీద ఇంత అభిమానం, ఇంత గౌరవం చూపిస్తున్నా సార్.
ఎంత మాట రావట్లేదు చెప్పుదామంటే.
Okay sir, okay, thank you sir.
సరే,
అందరికీ కళాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు రవి అండ్ రవి ఆర్ట్స్ అసోసియేషన్ వారి యొక్క ఆధ్వర్యంలో మరి స్నేహమేరా జీవితం అని ఒక నాటకం అవన్నీ కూడా మేము చేయడం జరిగింది. మరి దీనికి అధినేత మాడుగుల వెంకట కృష్ణమోహన్ గారు ఈ నాటకాలు నిర్వహించారు. అందులో నన్ను, నా పేరు ఏ శ్రీశైలం అండి, మహబూబ్నగర్ జిల్లా నుంచి కేవలం నాటకం ఒక పరిశీలన చేసి అందులో చీఫ్ గెస్ట్గా పాల్గొనడానికి రావడం జరిగింది. నాటకం అనేది ప్రతి ఈ మానవ జీవితంలో వికాసానికి, విజ్ఞానానికి, మంచి ఒక నైతిక విలువని పెంపొందించడానికి కూడా నాటకం చాలా ఉపయోగపడుతుంది. మరి కావ్యేషు నాటకం రమ్యం అని మన పెద్దలు చెప్పినారు. కాబట్టి మరి అదేవిధంగా చాలామంది అనుకుంటున్నారు ఇప్పుడు ఆ సినిమాలో ప్రభావము, టీవీల ప్రభావం వల్ల నాటకం ఏమవుతుందో అని ఆందోళన ఉన్నారు. పెద్దలు చెప్పిన మాట నేను చెప్తున్నాను. మా గురువు గారు ఏఆర్ కృష్ణ గారు, నాటకం చిరంజీవి అండి.
ఆహా,
ఎన్ని వచ్చినా, ఎన్ని దొడుకులు వచ్చినా నాటకం నాటకమేనండి.
నిజమే అది.
నాటకం ఇచ్చిన రసానుభూతి, నాటకం ఇచ్చిన ఆనందం ఇక ఏవి కూడా అవి కేవలం
ఏది ఉండదు.
నాటకం ఒక డైలాగ్ చెప్పండి ఏదన్నా.
బొమ్మలు. ఇది అమ్మ. ఆ సరే, ఒక డైలాగ్ నేను చెప్తాను, ఆ వినండి, డైలాగ్ చెప్తాను.
సో ఎన్నేళ్ళు
మరి పౌరాణిక నాటకాల్లో నేను ఆ కర్ణుని పాత్ర ఏకపాత్రం చేస్తుంటాను. కర్ణుడు తల్లితో అన్న మాటల్ని నేను మీకు వినిపిస్తాను. పుత్ర ప్రేమ, మాతృప్రేమ, ఎంత ప్రేమ తల్లి నీకీ సూతనందనుడిపై వినలేకపోతున్నావమ్మా. విమలమైన క్షత్రియ వంశోద్భూతమైన నువ్వు నీ ప్రేమలు త్రెంచుకు పుట్టిన నీ రక్తానికే సూతత్వాన్ని ఆపాదిస్తుంటే నీ హృదయం మరిగిపోతుందా మాత? ఏమమ్మా? మరి కనీసం కన్న కొడుకు ఏమయ్యాడోనన్న పరిశీలించక హాయిగా పెళ్లాడి ఎవరెవరి అంశాల వలన ఎవరెవరికో జన్మలనిచ్చావే. ఆనాడి పుత్ర ప్రేమ ఎక్కడ పడిపోయిందమ్మా, ఎక్కడ పడిపోయింది?
ఆహా, Sir
ఆ రోజు ఇంకా నాకు బాగా గుర్తుంది. ఎంత మరువ ఎత్తించినా మరపోకుండా ఆ దృశ్యం నా కన్నుల ముందు పిడకలలా కదలాడుతూనే ఉందమ్మా. నిండు కురుసభలో ద్రోణాది పెద్దలందరూ కలిసి, ఏయ్ నీ కులమేది, నీ గోత్రమేది అని గుచ్చి గుచ్చి నన్ను అడుగుతూ ఉంటే ఏమీ తెలియక ఏడుస్తున్న నన్ను పట్టి కులీనుడవు, సూతుడవు, సూతుడవు అని అగ్నిపై సమ్మెట పెట్టలాంటి మాటలతో నా నా అభిమానాన్ని బ్రద్దలు కొడుతుంటే అప్పుడు అక్కడే ఉన్న నువ్వు అమ్మా కాడు, అక్కడే ఉన్న నువ్వు కాడు కాడు, కర్ణుడు సూతుడు కాడు, వీడు నా బిడ్డ, నా కన్న బిడ్డ అని చెప్పలేకపోయిన నాడు నీ మాతృ ప్రేమ ఏ కాష్టంలో కలిసింది తల్లి, ఏ కష్టంలో కలిసింది, ఏ కష్టంలో కలిసింది.
super sir, super super sir.
Super sir.
ఫోన్లో చేతిలో గట్టిగా చప్పట్లు కొట్టేవాళ్ళు.
సార్ సార్ ఒక్క నిమిషం అలా ఉండండి, అలా ఉండండి.
ఆహాహా సార్, ఏం ఎక్స్ప్రెషన్ సార్, కోటి పలిచిన తప్పే సార్.
ఏమమ్మా ఏమమ్మా, యముడికి ధర్మరాజును కన్నావు, పవనుడికి భీముణ్ణి పొందావు, ఇంద్రుడికి అర్జునుణ్ణి మోసావు. ఇవి ఇవన్నీ ఇష్టమయ్యాయి. కానీ లోకసాక్షి కర్మసాక్షి అయిన భాస్కర లబ్ధుడు భాస్కర లబ్ధుడు కర్ణు, కర్మసాక్షి లోకసాక్షి అయిన భాస్కర లబ్ధుడు కర్ణుడు నా కొడుకని చెప్పుకునేందుకు నీకు మనసు రాకపోయిందమ్మా? అభిమానం అడ్డొచ్చిందా తల్లి? పోని పోనీ అంతగా ఇష్టం లేకపోతే అదేనమ్మా, ఈ లోకానికి అంతగా భయపడితే కన్న మరుక్షణంలోనే నన్ను ఎక్కడో పారవేయకుండా ఇంటికి తీసుకుని వచ్చి మీ పెద్దలకు చూయించి, వీడు వీడు వీడెవడు దిక్కులేని బిడ్డ,
అబ్బా super sir,
దారిలో దొరికాడు, వీడిని నా వద్ద పెంచుకుంటానని మీ పెద్దలకు చిన్న అబద్ధం చెప్పి చాటుగా చాటుగా స్తన్యమిచ్చి లాలించి పెంచి పెద్ద చేసి ఉంటే ఈనాడు ఈనాడు బ్రతి నా బ్రతికిలా నక్కలు పీకిన కలేబరమై ఉండేదా మాత మాత.
super sir, super sir.
Great sir, great great great.
అసలు నంది అవార్డు కూడా చిన్నపడిపోతుంది.
నక్కలు పీకిన కలేబరమై ఉండేదా? వద్దమ్మా, వద్దు వద్దు వద్దు. నాలాంటి అదృష్టం ఈ ప్రపంచంలో ఏ ఏ కొడుకు కూడా.
బా.